శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే నెల పద్నాలుగో తారీఖు రాత్రి సుమారుగా తొమ్మిది పది గంటల మధ్యలో మిథున రాశిలోకి మారబోతున్న గురుగ్రహ ప్రభావం వివిధ రాశుల మీద ఏ విధంగా ఉండబోతుంది అని పరిశీలించినప్పుడు, ఏదైనా ఒక శుభగ్రహం శుభగ్రహమే, అది మంచి చేసినా చెడు చేసినా జాతకుడికి చివరికి ఆనందాన్ని సంతోషాన్ని మిగులుస్తూ ఉంటుంది. ఏదన్నా ఒక శుభకార్యం జరగాలన్నా, గృహంలో సంతాన సంఖ్య పెరగాలన్నా, అలాగే ఒక వివాహం జరగాలన్నా కంపల్సరిగా గురుబలం తప్పనిసరిగా ఉండవలసి ఉంటుంది. నాడీ శాస్త్ర ప్రకారం గురువు జీవకారకుడు. గురువు ఏ రాశిలో ఉంటే ఆ కారకత్వాలు జాతకుడికి అనుకూలంగా రావడం జరుగుతూ ఉంటుంది. మరి ఏ గ్రహంతో కలిస్తే ఆ గ్రహం యొక్క ఫలితాలు జాతకుడికి అనుకూలంగా రావడం జరుగుతూ ఉంటుంది. సుమారుగా గురుగ్రహం శుక్రగ్రహంతో కలిసినప్పుడు అది స్త్రీ జాతకం అయితే ఆమె చాలా అందంగా, సౌందర్యంగా, మంచి లక్షణాలు కలిగి ఉండడం జరుగుతూ ఉంటుంది. అదే మగవాడి జాతకంలో గురువు శుక్రునితో కలిసినప్పుడు చాలా అందమైనటువంటి మంచి లక్షణాలు కలిగి ఉన్నటువంటి ఆర్థిక పరంగా మంచి కుటుంబం నుంచి భార్య రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే గురు శనిగ్రహంతో కలిసి ఉన్నప్పుడు అది ఎవరి జాతకమైనా, స్త్రీ జాతకమైనా పురుష జాతకమైనా కంపల్సరిగా జాతకుడు ఏదైనా ఒక మంచి వృత్తిలో స్థిరపడతాడు. అంటే చిన్న స్థాయిలో ఉద్యోగంలో ప్రవేశించి అంచెలంచెలుగా ఎదగడం జరుగుతుంటుంది. అంటే మీ జాతక చక్రంలో గురువు శని కలిసి ఉంటే అది ఒక భాగ్య రాజ్యాధిపతి యోగం ఏర్పడి వృత్తిలో అటు బ్యాంకింగ్లో కానీ, అటు ఉపాధ్యాయ వృత్తిలో కానీ, ఆధ్యాత్మికత కలిగినటువంటి వృత్తుల్లో ఉండే అవకాశం ఉంటుంది. బట్ కాలానుగుణంగా వృత్తులు మారినప్పుడు కూడా మంచి మేధావి మేధావి వర్గానికి చెందిన వృత్తిలో ఉండడం జరుగుతూ ఉంటుంది. మరి ప్రస్తుతం ఈ గురువు మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అంటే మిథునం అన్నది ఒక విధంగా చాలా ఎడ్యుకేటెడ్ సంబంధించింది, వ్యాపారానికి సంబంధించింది, విదేశ ప్రయాణానికి సంబంధించింది, కమ్యూనికేషన్ సంబంధించింది. ఈ రాశిలోకి గురుగ్రహం ప్రవేశించడం వల్ల ఆటోమేటిక్గా జాతకుడికి కొత్త కొత్త ఆలోచనలు వస్తుంటాయి, కొత్త కొత్త వ్యాపార అవకాశాలు వస్తుంటాయి, విద్యా విషయాల్లో కొత్త విషయాలు తెలుసుకోవడం కూడా జరుగుతూ ఉంటుంది.
సరే, ఈ రాశిలో ఉన్నటువంటి నక్షత్రాలు పరిశీలించినప్పుడు మిథున రాశిలో ముందుగా గురువు కుజగ్రహ నక్షత్రం అయినటువంటి మృగశిరలో ప్రవేశిస్తాడు. దానివల్ల ఈ కుజుడు సంబంధించినటువంటి ఫలితాలు అంటే ఏదైనా స్థిరాస్తి కొనుక్కోవడం, ఉద్యోగ ప్రయత్నాలు ఫలించడం, అలాగే అన్నదమ్ములతో సఖ్యత ఏర్పడడం, ముఖ్యంగా రుణాల నుంచి బయటపడతారు. ఎప్పుడు ఈ గురువు మన మృగశిర మూడు నాలుగు నక్షత్రాల్లో సంచరించినప్పుడు. దాని తర్వాత రాహుగ్రహ నక్షత్రం అయినటువంటి ఆరుద్రలోకి గురువు ప్రవేశిస్తాడు. ఇది జాతకుడికి కొత్త అనుభవాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఒక సాఫ్ట్వేర్ రంగంలో కానీ, సినిమా పరిశ్రమలో కానీ, మెడికల్ రంగంలో కానీ ప్రవేశించడానికి జాతకుడికి అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. అయితే రాహు ప్రభావం వల్ల జాతకుడు కొద్దిగా అనెతికలుగా, చట్టానికి విరుద్ధంగా ప్రవర్తించే అవకాశం ఉంది. బట్ కానీ విదేశ అవకాశాలు చాలా బలంగా వస్తాయి. విదేశ మిత్రులు పరిచయం అవుతారు, విదేశంలో ఉన్నటువంటి మిత్రులు సహకరిస్తారు, విదేశ అవకాశాలు కూడా రావడం జరుగుతూ ఉంటుంది. అదే ఆరుద్ర నక్షత్రం తర్వాత పునర్వసు నక్షత్రం అంటే జన్మ నక్షత్రంలోకి ప్రవేశిస్తాడు గురువు. అంటే ఇంచుమించుగా ఒకటి రెండు మూడు నక్షత్రాలు సొంత నక్షత్రం మీద ప్రవేశించినప్పుడు జాతకుడు చాలా సర్వశుభాలను ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సొంత నక్షత్రం మీద ఉన్నప్పుడు తను స్వతంత్రంగా గురువు దేని దేనికి కారకుడు అవుతుంటాడు? ధనకారకుడు అవుతుంటాడు. అలాగే సంతానకారకుడు, విజ్ఞానకారకుడు, జ్ఞానకారకుడు, సౌభాగ్యకారకుడు, ఐశ్వర్యకారకుడు. అలాగే మీరు చేయనటువంటి పుణ్యాన్ని ఈ జన్మలో ఇచ్చే విధంగా, అంటే గురుగ్రహం అనుగ్రహం ఉంటే సాక్షాత్తు విష్ణుమూర్తి, దక్షిణామూర్తి, దత్తాత్రేయుడి యొక్క అనుగ్రహం ఉన్నట్టే జాతకుడికి కలిసి వస్తుంది. బట్ ఏదైనా ఈ గురుగ్రహ మార్పు మిథున రాశిలో ఉన్నటువంటి నక్షత్రాల్లో అటు ఒకటి మిత్ర నక్షత్రం, అలాగే గురువు సొంత నక్షత్రం, రాహు అన్నది కొద్దిగా ఇండీసెంట్ ప్లానెట్ కాబట్టి దానికి సంబంధించిన విషయాల్లో కొంతవరకు జాతకుడికి అనుకూలంగాను ప్రతికూలంగా ఉంటుంది. అది ఆ భావాలను బట్టి ఉంటుంది. కొంతమందికి అనుకూలంగా ఉంటుంది, కొంతమందికి ప్రతికూలంగా ఉంటుంది. అది మనం రాశుల గురించి ఏ రాశికి ఆ రాశి తెలుసుకున్నప్పుడు వారికి ఏ విధంగా ఉండబోతుంది అన్న విషయాన్ని కూలంకషంగా పరిశీలిద్దాం. అలాగే మిథున రాశులు మిగతా రాశుల వారికి ఏ భావం అవుతుందో ఆ భావం వాళ్ళకి మంచి ఫలితాన్ని ఇవ్వడం జరుగుతుంటుంది. అలాగే మిథునం నుంచి తులారాశిని చూస్తాడు. అంటే తులారాశి కారకత్వాలు సినిమా పరిశ్రమ అనుకూలంగా ఉంటుంది, సాఫ్ట్వేర్ రంగం వాళ్ళకి బాగుంటుంది, అలాగే విదేశ ప్రయాణాలు చేస్తారు, కొత్త విద్య నేర్చుకునే ప్రయత్నం జరుగుతుంది. ఇంకా అలాగే కుంభరాశిని కూడా వీక్షిస్తాడు. ఇది సాధారణంగా ఏంటంటే కొత్త ఉద్యోగానికి, ఆర్థిక పరంగా విజయానికి కూడా కారణమవుతుంటుంది. అంటే ఇవన్నీ ఎవరికి ఏ భావం వస్తే ఆ భావ ఫలితం అంటే ఈ మల్టిపుల్గా యాక్ట్ చేస్తాడు గురువు. ఎక్కడుంటే అక్కడే కాకుండా తను ఏ ఏ భావాన్ని చూస్తుంటాడో ఆ భావ ఫలితాలు కూడా జాతకుడికి గోచార రీత్యా అందించడం జరుగుతూ ఉంటుంది. అలాగే మళ్ళీ ధనుసు రాశిని వీక్షించడం వలన ఆ ధనుసు రాశి వారికి, మిగతా ధనుసు రాశి ఏ రాశికి మిత్రరాశుల వారికి, వీళ్ళందరికీ కూడా అంటే గురువు మల్టిపుల్గా ఇంచుమించుగా అన్ని భావాలకి ఏదో ఒక విషయంలో మంచి ఫలితాన్ని ఇవ్వడం జరుగుతుంటాడు. కాబట్టి అందరే ప్రతి ఒక్కరు కూడా గురువు యొక్క మార్పు కోసం చూస్తూ ఉంటారు. అంటే గురువు ఎప్పుడు మారుతాడో మనకు అనుకూలంగా ఉంటుందని ఎదురు చూస్తూ ఉంటారు. ఒక మంచి శుభముహూర్తం కుదరాలన్నా, అలాగే ఒక మంచి వివాహం సక్సెస్ అవ్వాలన్నా గురుబలం తప్పనిసరిగా ఉండాలి. మరి అటువంటి గురువు ఈ నెల పదిహేనవ తారీఖు నుంచి పూర్తిగా మిథున రాశి వారి మీద తన ఫలితాన్ని, ప్రభావాన్ని చూపుతున్నాడు. మిథున రాశితో పాటు ఇందాక చెప్పిన విధంగా మరొక మూడు రాశుల మీద కూడా తన శుభ ఫలితాన్ని చూపడం జరుగుతుంటుంది. బట్ కూలంకషంగా డీటెయిల్గా ఏ రాశికి ఆ రాశి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్వస్తి. కుంభరాశి వారికి గురువు పంచమ స్థానంలో ప్రవేశించడం ఈ రాశి వారికి ఒక్కొక్క గ్రహం కూడా అదృష్ట స్థానాల్లోకి మారడం జరుగుతుంది. ఏదేమైనా గత రెండు మూడు సంవత్సరాలుగా కుంభరాశి వారి యొక్క ఆర్థిక స్థితి కానీ వారి యొక్క అభివృద్ధి కానీ చాలా వరకు వెనకబడి ఉండడం జరిగింది. ఎంత చెట్టుకు అంతగాలని ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక సమస్య ఉండడం జరుగుతూ ఉంటుంది. అది కొంతమంది ఈ కుంభరాశి వారు ఏంటంటే శని యొక్క రాశి అవటం వలన కష్టాన్ని కూడా వారికి అనుకూలంగా మార్చుకొని దాన్ని ఆనందిస్తూ ఉంటారు. అది ఈ కుంభరాశి వారి ప్రత్యేకత. అందువల్ల ఏంటంటే ఎవరైతే ఇబ్బందుల్లో ఉన్నాం, కష్టాల్లో ఉన్నాం అని ఫీల్ అవుతున్నవారు ఇది టేకప్ చేయండి. అలాగే కష్టాలను అనుభవిస్తూ వాటినే ఆనందంగా ఉన్నవాళ్ళు పెద్దగా పట్టించుకోక్కర్లేదు. ఇప్పుడు ఈ గురువు మార్పుతో చాలా వరకు మీకు గ్రహాలన్నీ కూడా ఇంచుమించుగా అనుకూలంగా మారినట్టే. ఐదో స్థానం అంటేనే మనకి బుద్ధి, విజ్ఞానం, జ్ఞానం, సంతానం, పూర్వపుణ్యం. సో ఏదైనా ఒక జన్మజాతకంలో పంచమ స్థానం బట్టే మనం ఈ జన్మలో ఏం చేయగలం, ఏంటి మన స్థితి అన్నవన్నీ ఆధారపడి ఉంటాయన్నమాట. అందువలన శుభగ్రహాలు పంచమ స్థానంలో ఉంటే కంపల్సరీగా చెప్పచ్చు, ఈ అబ్బాయి చాలా బుద్ధిమంతుడు, ఈ అబ్బాయి చాలా బుద్ధిమంతుడు, కంపల్సరీగా జీవితంలో పైకి వస్తాడు అని నిర్ణయం చేయొచ్చు. అటువంటి గురువు ఈ స్థానంలోకి రావడం వల్ల కంపల్సరీగా మీలో మంచి ఆలోచనలతో, ముఖ్యంగా వృత్తిలో చాలా మంచి మార్పు రావడం జరుగుతుంటుంది. మీలో ఉన్నటువంటి ప్రతిభని నిరూపించుకునే ప్రయత్నం చేస్తారు. అంటే మీలో ఏ టాలెంట్ ఉన్నామంటే ఒక మ్యూజిక్, ఒక సంగీతం, లేదంటే ఒక డాన్సు, లేదంటే మంచి మెకానిక్, మంచి సాఫ్ట్వేర్ ఇంజనీరు, లేదంటే మంచి నటన. సో ఏదేమైనా ఈ సమయంలో అది రుజువు అవుతుంది. ఆ రంగంలో మీకు ప్రవేశం లభిస్తుంది. దాంతో మీ యొక్క ఆదాయం, రెమ్యునేషన్ కూడా పెరుగుతుంది. అంటే వృత్తి కూడా మారే అవకాశం ఉంటుంది. ఈ ఐదో స్థానమే వృత్తిని నిర్ణయిస్తుంది. దశమానికి అష్టమ స్థానం అవటం వల్ల ఈ పంచమ స్థానంలోనే జాతకుడు ఎప్పుడు ఉద్యోగం పొందుతాడు, ఎప్పుడు ఉద్యోగం లభిస్తుంది, అలాగే ఎప్పుడు తండ్రి అవ్వగలడు, ఇవన్నీ కూడా అందులోనే ఉంటాయి. సో దానివల్ల ఏంటంటే కంపల్సరీగా పంచమ స్థానం బలంగా ఉంటేనే జాతకుడు జీవితంలో పైకి వస్తాడు. ఇప్పుడు ఈ జాతకుడికి అటు ఉద్యోగంలో అభివృద్ధి మార్పు వస్తుంది. తను నైతికంగా తన యొక్క బలహీనతల నుంచి బయటపడి కొత్తగా తను తాను రుజువు చేసుకుంటాడు. తనలో ఉన్నటువంటి ప్రతిభకు తగిన గుర్తింపు రావడం జరుగుతుంది. అయితే ఐదులో ఉన్నటువంటి గురువు పదకొండో స్థానాన్ని వీక్షిస్తాడు. అదృష్టవశాత్తు పదకొండు గురువు యొక్క స్వక్షేత్రం అవటం వల్ల మరి ఇప్పుడు మీకు ఆటోమేటిక్గా ధన లాభాధిపతి లాభస్థానాన్ని చూడటం వల్ల కంపల్సరిగా మీ యొక్క ఆదాయం పెరుగుతుంది. మిత్రులు సహకరిస్తారు, అన్నదమ్ములు సహకరిస్తారు. అలాగే మీ కుటుంబంలో ఒకరికి ఉద్యోగం రావడం జరుగుతూ ఉంటుంది. సో అలాగే ఏంటంటే ఏదన్నా మీ అవసరానికి రెడీగా ఎవరో ఒకరు రెడీగా ఉండి ఆ అవసరాన్ని కంప్లీట్గా తీరుస్తారు. అంటే మీరు ఏదైతే కొంతకాలంగా కోరుకుంటున్నారో అది ఇప్పుడు జరిగే అవకాశం ఉంది. అంటే ఒక వాహనం కోరుకోవచ్చు, ఒక మంచి బట్టలు కావాలని కోరుకోవచ్చు, అంటే వివాహం జరగాలని కోరుకోవచ్చు, లేదంటే మీ అబ్బాయికి ఉద్యోగం రావాలని కోరుకోవచ్చు. ఇవన్నీ కూడా ఈ సమయంలో నెరవేరే అవకాశం ఉన్నది. సో గురువు ఏదన్నా సరే ఇవ్వగలడు, అలాగే ఏమన్నా చేయగలడు. అందువలన మీరు మంచి అలవాట్లో మంచి విద్యార్థిగా వెళ్ళాలన్నా, చెడు అలవాట్లతో చెడు సాహసాలతో జీవితం నాశనం చేసుకోవాలన్నా ఇదే కరెక్ట్ టైము. ఎందుకంటే గురువు ఐదో స్థానంలో ఉండడం వల్ల కంపల్సరీగా మీరు జ్ఞానం వైపు ప్రయాణించే అవకాశం ఉంది. మిమ్మల్ని మీరు రుజువు చేసుకునే అవకాశం ఉన్నది. అయితే ఇంత గట్టిగా మనం ఎందుకు చెప్తున్నామంటే రేపు ఈ గురువు మారిన మూడు రోజులకి రాహు కుంభరాశిలో ప్రవేశిస్తున్నాడు. ఎప్పుడైతే కుంభరాశిలో రాహు ప్రవేశించాడో కుంభరాశి వారి యొక్క ఆలోచన విధానం మారుతుంది. వ్యసనాల వైపు, బలహీనతల వైపు జాతకుడు ప్రయాణించే అవకాశం ఉంది. కానీ గురువు ముందుగా రా వచ్చాడు కాబట్టి మీరు గురువుని స్ట్రెంత్ చేసుకుంటే మంచి మార్గంలో వెళ్తారు. రాహు యొక్క ప్రలోభాలకి లొంగితే మొత్తం ఈ సంవత్సరం అంతా కూడా జీరోగా వచ్చి వ్యసనాల పాలై ఆన్లైన్లు, బెట్టింగ్లు వగైరా వగైరాతో నాశనం అయ్యే అవకాశం ఉంది. బట్ ఏదేమైనా మీ చేతుల్లోనే ఉంది. స్వస్తి. ఏదైనా ఒక గ్రహం ఒక రాశి నుంచి ఇంకొక రాశిలోకి మారినప్పుడు కొంతమందికి మంచిగాను కొంతమందికి చెడుగాను ఉండొచ్చు. బట్ ఏదైనా ఏ జాతకం ఏ గ్రహం కూడా ఎవరికి అపకారం చేయదు, అలాగే ఎవరికి పూర్తిగా ఉపకారం చేయదు. మనం చేసుకున్న దాన్ని బట్టి, ఆ గ్రహాన్ని మనం అనుసరించిన దాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. ముఖ్యంగా గురువు అంటే గురువు గ్రహ అనుగ్రహం కోసం మీరు చేయవలసింది ముఖ్యంగా ఏంటంటే దత్తాత్రేయుని యొక్క ఆరాధన. అంటే ఏదైనా గాణగాపురం, పిఠాపురం లాంటి క్షేత్రాలు దర్శించడం, అంటే గురువుకి ప్రతిరూపమైనటువంటి సాయిబాబా గారు, రాఘవేంద్ర స్వామి అలాంటి క్షేత్రాలు కూడా దర్శించడం. అంటే మీకు ఎవరైతే విద్య నేర్పారో ఆ గురువుని ఆశ్రయించి ఆ గురువుకి సేవ చేయడం, అలాగే ప్రత్యక్షంగా ఉన్నటువంటి మీ తల్లిదండ్రులను సేవ చేయడం ద్వారా వారికి వారిని పూజించడం. అంటే పెద్దగా ఏమీ పూలు తెచ్చి పూజించక్కర్లేదు. వారి యోగక్షేమాలు తెలుసుకొని వారిని నిందించకుండా గౌరవంగా చూస్తే చాలు. ఈ విధంగా మీరు తల్లిదండ్రుల్ని, విద్య నేర్పిన గురువుని, ఆ దత్తాత్రేయుల వారిని పూజించడం వల్ల గురుగ్రహ అనుగ్రహం సంపూర్ణంగా రావడం జరుగుతుంది. అలాగే మీరు ఈ త్రిమూర్తి స్వరూపమైనటువంటి దత్తాత్రేయుడు కుదరదు అన్నప్పుడు డైరెక్ట్గా విష్ణుమూర్తి, వెంకటేశ్వర స్వామి, శివుడు, అలాగే దక్షిణామూర్తి ఈ విధంగా పూజించడం వల్ల కూడా మీకు కంపల్సరిగా గురుగ్రహ అనుగ్రహం లభిస్తుంది. వీటన్నిటికన్నా సూక్ష్మంగా మనం ఈ రెమెడీ చేసిన వెంటనే ఫలితం రావాలి అనుకున్న వాళ్ళు గోసేవ. మీరు ఏదన్నా గోశాలకు వెళ్ళి గోవుని దర్శించి, అంటే గోవుకి సేవ చేయాలి. ఆ గోశాల శుభ్రంగా తుట్టడం, ఆ గోవుకి శుభ్రంగా మంచి గాలి తగిలేలాగా ఓ పెద్ద ఫ్యాన్ ఏర్పాటు చేయడం, అక్కడ పరిసరాలు శుభ్రంగా ఉంచి ఆ సేవ చేయడం వల్ల ఇమీడియట్గా మీకు ఫలితం రావడం జరుగుతూ ఉంటుంది. ఆ విధంగా చేయినా పర్వాలేదు. ఏదన్నా మరి ఒక దేవాలయాన్ని చాలా శుభ్రంగా పరిశుభ్రంగా తుడిసి, సీపుడితో తుడిసి, కల్లాపు జల్లి ఆ దేవాలయాల్లో సేవ చేసిన మీకు గురుగ్రహ అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. ఒక మాట ఏంటంటే గురుగ్రహ అనుగ్రహం ఉంటేనే మిగతా గ్రహాలన్నీ కూడా అనుకూలిస్తాయి. గురుగ్రహ అనుగ్రహం లేని రోజు మీరు ఏ గ్రహానికి ఏ దేవతకి ఎన్ని రకాలు పూజ చేసినా ఏ విధంగా కూడా ఫలితం లభించదు. స్వస్తి.